అరెస్ట్ చేయాలి అక్రమాలపై జేపీని వెంటనే. అరెస్ట్ చేయాలి జేపీని వెంటనే. అరెస్ట్ చేయాలి జయప్రకాష్ వెంటనే. రెడ్ క్రాస్ అక్రమాలపై జయప్రకాష్ వెంటనే. రెడ్ క్రాస్ అక్రమాలపై జయప్రకాష్ వెంటనే. అరెస్ట్ చేయాలి జేపీని వెంటనే. అరెస్ట్ చేయాలి జేపీని వెంటనే. అరెస్ట్ చేయాలి జేపీని వెంటనే. అరెస్ట్ చేయాలి జేపీని వెంటనే.
వెంటనే రెడ్ క్రాస్ పై అక్రమాలు చేసిన జేపీని వెంటనే, రెడ్ క్రాస్ పై అక్రమాలు చేసిన జేపీని వెంటనే, రెడ్ క్రాస్ పై అక్రమాలు చేసిన జేపీని వెంటనే.
అరెస్ట్ చేయాలి.
నేను అంబేద్కర్ యువజన సంఘం కార్యదర్శిని. గత ప్రభుత్వంలో అంతర్జాతీయ ఖ్యాతి చెందిన రెడ్ క్రాస్ని రెడ్ కార్పొరేట్ దోచేసిన మామిళ్ళపల్లి జయప్రకాష్ జేపీ గారిపై తగు విచారణ చేయాలి. ఎందుకంటే పద్నాలుగు వందల కోట్లు అవినీతికి మూల కారణం ఈ జేపీ గారు. అలాగే కరోనా టైంలో అన్ని కిట్లు కూడా అక్రమాలు చేసుకుంటూ పేదలకు ఇవ్వాల్సిన భోజనాన్ని నూట ఇరవై రూపాయలు భోజనం ఇరవై రూపాయలు చేసి దాన్ని కూడా దోసేశారు. అలాగే ఒక సంస్థలాగా దగ్గర వాలంటీర్ని పెట్టి ప్రతి పెద్ద రకం ఉన్న వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి చందాలు వసూలు చేసి ఆ దండాన్ని కొనసాగించారు. రెడ్ క్రాస్లో అనేక అక్రమాలు, ఉద్యోగాలు కూడా పది లక్షలు వరకు వేసుకొని వాళ్ళ దండా సాగిస్తూనే ఉంటారు. ఇలాగ ఏలూరు ప్రజలు కరోనాలో ఎన్ని ఇబ్బందులు పడ్డారంటే దానికి కారణం ఈ జేపీ గారే. దీన్ని అవినీతిమయం చేసేసారు దీన్ని మొత్తం రెడ్ క్రాస్ అంతటి కూడా. అలాగే మన లోగల మా ఉప ముఖ్యమంత్రి అయిన ఆళ్ల కాళీకృష్ణ నాని గారు నాని గారు ఏం చేశారంటే ఆరోగ్య శాఖ మినిస్టర్ అనారోగ్య శాఖ చేసేసి అందరిని ఇష్టం వచ్చిన రీతిగా కరోనా కారణానికి ఎక్కువ కారణం అయినది ఈ ఆళ్ళ నాని గారే. అసలు ఎంతవరకు అంటే కరోనాలు కానీ కిట్లు ఇవ్వలేదు. అసలు ఏ విధమైన ప్రజలకు ఇబ్బంది, అసలు కిట్లు కానీ మందులు కానీ ఏమి ఇవ్వకుండా టీటీడీ కిట్లు కూడా మన గన్ బజార్లో ఒక గుడాన్ని తీసుకొని ఆ గుడాన్లో అధిక రేట్లకు అమ్ముకున్నారు. అన్నీ కూడా ప్రజల్ని ఇబ్బంది చేయడమే కాకుండా అనేక కరోనా మరణాలకు కారణమైన ఈ జేపీ గారిని, అలాగే మాజీ ఎం మాజీ ఉప ముఖ్యమంత్రి ఆళ్ళ నాని గారు కూడా ఏ విధమైన చర్యలు తీసుకోవాలని ఈ రోజు కలెక్టరేట్కి వచ్చాం. ఈ కలెక్టరేట్ గారి తర్వాత ఆమెకు న్యాయం చేస్తారని మరి కోరుకుంటూ, లేకపోతే మన హోమ్ మినిస్టర్ గారి దగ్గరికి వెళ్ళి దీన్ని తగు విచారణ చేయించాలి. రెడ్ క్రాస్ ఉన్నది ప్రపంచ సంస్థ, దాన్ని కూడా వీళ్ళు దోచేశారంటే ఎంతవరకు అన్యాయం చేశారో, ఎంత దోచేసుకుంటారో ఈ ప్రభుత్వం గత ప్రభుత్వంలో మనకు తెలుస్తుంది. అందుకే ప్రజల తరపున మేము అంబేద్కర్ యువజన సంఘంలో లోగడ టిడ్కోలు కూడా అంబేద్కర్ యువజన సంఘం వేసి గెలిచాం. రెండోది ఇది ఇది భారీ స్కామ్, పద్నాలుగు వందల కోట్ల స్కామ్ జరిగిందంటే ఎంతవరకు ఆలోచించాలో చూడాలి. ప్రపంచ దేశాల్లో గ్రూప్ ఉన్న రెడ్ క్రాస్ ని కూడా రెడ్ కార్పొరేట్ ఇష్టాచారంగా దోసేశారంటే ఈ జేపీ గారి మీద ఎంత అవినీతిమై ఉందో మరొకదో చూడండి. లోగడ కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు ఎంక్వైరీ చేసి ఈయన తీయాలని చెప్తేనే తీశారు. వాళ్ళు కూడా ఎంక్వైరీలో పెట్టినప్పుడు ఇతను క్లీన్ చిట్ ఇచ్చారు. ఎలాగ ఇచ్చారో కూడా మేము ఆలోచిస్తున్నాం. దానికి తగు విచారణ చేయడం లోక్సత్తా కూడా వెళ్తాం. లోక్సత్తాకి వెళ్ళి వీళ్ళందరినీ కూడా బయట పెడతాం. ప్రజల సొమ్ముని, రెడ్ క్రాస్లో ఉన్న సొమ్ముని అంతా మొత్తం కక్కిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ అందరికీ జై భీమ్.
పూర్తి స్థాయి విచారణ జరిపించాలి. రెడ్ క్రాస్ లో జరిగిన అక్రమాలపై పూర్తి స్థాయి విచారణ జరిపించాలి.
అందరికీ నమస్కారం అండి.
కొద్దిగా వెనక్కి రంజీ.
నేను అంబేద్కర్ యువజన
వచ్చేస్తుందా?
ఉమ్.
సంఘం కార్యదర్శిని.
ఓకేనా?
ఉమ్.
గత ప్రభుత్వంలో అంతర్జాతీయ ఖ్యాతి చెందిన రెడ్ క్రాస్ని రెడ్ కార్ప్ వేసి దోసేసిన మామిడిపల్లి జయప్రకాష్ జేపీ గారిపై తగు విచారణ చేయాలి. ఎందుకంటే పద్నాలుగు వందల కోట్లు అవినీతికి మూల కారణం ఈ జేపీ గారు. అలాగే కరోనా టైంలో అన్ని కిట్లు కూడా అక్రమాలు చేసుకుంటూ పేదలకు ఇవ్వాల్సిన భోజనాన్ని నూట ఇరవై రూపాయలు భోజనం ఇరవై రూపాయలు చేసి దాన్ని కూడా దోసేశారు. అలాగే ఒక సంస్థలాగా తెప్పి వాలంటీర్ని పెట్టి ప్రతి పెద్ద రకం ఉన్న వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి చందాలు వసూలు చేసి ఆ దండాన్ని కొనసాగించారు. రెడ్ క్రాస్లో అనేక అక్రమాలు, ఉద్యోగాలు కూడా పది లక్షలు వరకు వేసుకొని వాళ్ళ దండా సాగుతూనే ఉన్నారు. ఇలాగ ఏలూరు ప్రజలు కరోనాలో ఎన్ని ఇబ్బందులు పడ్డారంటే దానికి కారణం ఈ జేపీ గారే. దీన్ని అవినీతిమయం చేసేసారు దీన్ని మొత్తం రెడ్ క్రాస్ అంతటి కూడా. అలాగే మన లోగల మా ఉప ముఖ్యమంత్రి అయిన ఆళ్ల కాళీకృష్ణ నాని గారు నాని గారు ఏం చేశారంటే ఆరోగ్య శాఖ మినిస్టర్ అనారోగ్య శాఖను చేసేసి అందరు ఇష్టం వచ్చిన రీతిగా కరోనా కారణానికి ఎక్కువ కారణం అయినది ఈ ఆళ్ళ నాని గారే. అసలు ఎంతవరకు అంటే కరోనాలు కలిగి కిట్లు ఇవ్వలేదు. అసలు ఏ విధమైన ప్రజలకు ఇబ్బంది, అసలు కిట్లు కానీ మందులు కానీ ఏమి ఇవ్వకుండా టీటీడీ కిట్లు కూడా మన గన్ బజార్లో ఒక గుడాన్ని తీసుకొని ఆ గుడవంలో అధిక రేట్లకు అమ్ముకున్నారు.
అనే అన్నయ్య
అన్నీ కూడా ప్రజల్ని ఇబ్బంది చేయడమే కాకుండా అనేక కరోనా మరణాలకు కారణమైన ఈ జేపీ గారిని, అలాగే మాజీ ఎం మాజీ ఉప ముఖ్యమంత్రి ఆళ్ళ నాని గారు కూడా ఏ విధమైన చర్యలు తీసుకోవాలని ఈ రోజు కలెక్టరేట్కి వచ్చాం.
జరుగుతుందన్న. సరే.
ఈ కలెక్టరేట్ గారి తర్వాత ఆమెకు న్యాయం చేస్తారని మరి కోరుకుంటాం. లేకపోతే మన హోమ్ మినిస్టర్ గారి దగ్గరికి వెళ్ళి దీన్ని తగు విచారణ చేపించాలి. రెడ్ క్రాస్ ఉంటుంది ప్రపంచ సంస్థ, దాన్ని కూడా వీళ్ళు దోచేశారంటే ఎంతవరకు అన్యాయం చేశారో, ఎంత దోచేసుకుంటారో ఈ ప్రభుత్వం గత ప్రభుత్వంలో మనకు తెలుస్తుంది. అందుకే ప్రజల తరపున మేము అంబేద్కర్ యువజన సంఘంలో లోగడ టిడ్కోలు కూడా అంబేద్కర్ యువజన సంఘం వేసి గెలిచాం. రెండోది ఇది ఇది భారీ స్కామ్, పద్నాలుగు వందల కోట్లు స్కామ్ జరిగిందంటే ఎంతవరకు ఆలోచించాలో చూడాలి. ప్రపంచ దేశాల్లో గుర్తింపున్న రెడ్ క్రాస్ని కూడా రెడ్ కార్పొరేట్ ఇష్టాచారంగా దోసేశారంటే ఈ జేపీ గారి మీద ఎంత అవినీతిమై ఉందో మరొకదో చూడండి. లోగడ కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు ఎంక్వైరీ చేసి ఈయన తీయాలని చెప్తేనే తీశారు. వాళ్ళు కూడా ఎంక్వైరీలో పెట్టినప్పుడు ఇతను క్లీన్ చిట్ ఇచ్చారు. ఎలాగ ఇచ్చారో కూడా మేము ఆలోచిస్తున్నాం. దానికి తగు విచారణ చేయడం లోక్సత్తా కూడా వెళ్తాం. లోక్సత్తాకి వెళ్ళి వీళ్ళందరినీ కూడా బయట పెడతాం. ప్రజల సొమ్ముని, రెడ్ క్రాస్లో ఉన్న సొమ్ముని అంతా మొత్తం కక్కిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ అందరికీ జై భీమ్.
ఎంత అక్రమం, ఎంత దౌర్జన్యం చేశారో ప్రజలందరికీ తెలుసు. గతంలో కూడా ఆయన రెడ్ క్రాస్ లో ఉన్నప్పుడు ఈయన ఈయన మీద అవినీతి ఆరోపణలు వచ్చినాయి. అప్పుడు తప్పించారే కానీ పూర్తి ఎంక్వైరీ జరగలేదు. ఇప్పుడు ఏంటంటే మేము కలెక్టర్ గారికి మా సోదరులతో తరపున మేము వచ్చాము. అయితే కలెక్టర్ గారికి ఇది ఇచ్చి ఆయన పూర్తి విచారణ జరిపించి వీళ్ళని అరెస్ట్ చేయాలని, ఈయనకి సహకరించిన ఆళ్ళ కృష్ణ, ఆళ్ళ నాని గారు కూడా ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆ రోజుల్లో ఎంతో మంది కరోనా వచ్చి చనిపోతే అసలు ఏమి పట్టలేనట్టు ఉన్నారు. ఆ రోజు చ- చనిపోయిన మనుషులు కూడా మనిషి చూడడానికి కూడా లేదు, రూమ్ లేవు, అన్నిట్లో అవినీతే, భోజనం దగ్గర అవినీతే. ఈ అవినీతిని కక్కించి వీళ్ళిద్దరిని కూడా ఉప ముఖ్యమంత్రిని, మాజీ ఉప ముఖ్యమంత్రి ఆళ్ళ నాని గారిని, అలాగే జయప్రకాష్ ఇద్దరిని అరెస్ట్ చేయాలని మేము కోరుకుంటున్నాం.
రెడ్ క్రాస్ పై అక్రమాలు చేసిన జేపీ గారిని వెంటనే, రెడ్ క్రాస్ పై అక్రమాలు చేసిన జేపీ గారిని వెంటనే, రెడ్ క్రాస్ పై అక్రమాలు చేసిన జేపీ గారిని వెంటనే వెంటనే అరెస్ట్ చేయాలి.
అరెస్ట్ చేయాలి అక్రమాలపై జేపీని వెంటనే. అరెస్ట్ చేయాలి జేపీని వెంటనే. అరెస్ట్ చేయాలి జయప్రకాష్ వెంటనే. రెడ్ క్రాస్ అక్రమాలపై జయప్రకాష్ వెంటనే. రెడ్ క్రాస్ అక్రమాలపై జయప్రకాష్ వెంటనే అరెస్ట్ చేయాలి. జేపీని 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 వెంటనే అరెస్ట్ చేయాలి. జయప్రకాష్ వెంటనే అరెస్ట్ చేయాలి. జయప్రకాష్ వెంటనే.